లక్ష్యాన్ని చేరుకోవాలి అనుకున్నప్పుడు కష్టపడవలసిందే. ఒక ధనస్సు లక్ష్యాన్ని కొట్టాలంటే వంగుతుంది. నేను వంగడం ఏమిటి అందం. ధనస్సు వంగి బాణాన్ని వదులుతుంది, లక్ష్యాన్ని ఛేదిస్తుంది, ధనస్సు మళ్ళీ పైకి లేస్తుంది. వంగని ధనస్సు శత్రువుని కొట్టలేదు, వంగిన ధనస్సే కొట్టగలదు. నీకు ఎక్కడ వంగాలో రావాలి, ఎక్కడ ఓర్పు పట్టాలో రావాలి, అప్పుడే జీవితంలో పైకి రావడం కూడా నీకు అలవాటు అవుతుంది. ఆ ఓర్పు పట్టడం రాకపోతే లక్ష్యాన్ని చేరుకోలేవు. కాబట్టి ఆ ఓర్పు పట్టి లక్ష్యానికి వెళ్ళగలిగినటువంటి స్థితి ఏది ఉన్నదో దానిని క్షాంతి అంటారు. మనిషికి అది ఉండి తీరాలి. ఏదో ఒక లక్ష్యం పెట్టుకోవడం, 2 రోజులు చేయడం, మానేయడం. ప్రతి శనివారం తెల్లవారుజామున సూర్యోదయానికి ముందు లేచి వెంకటేశ్వర సుప్రభాతం చదువుతానండి అని చెప్పి ముందు ఉత్సాహంగా నియమం పెట్టేసుకుంటాడు. మొదటి శనివారం ఇంకా శుక్రవారం నుంచే హడావిడి, రేపు నేను శనివారం నియమం పెట్టుకున్నాను, తెల్లవారుజామున లేవాలి, నువ్వు కూడా లే, మనం ఇద్దరం కలిసి లేవాలి. సూర్యోదయాత్పూర్వం నేను సుప్రభాతం చదవాలంటే నేను దానికి ముందు మొహం కడుక్కోవాలి, స్నానం చేయాలి, ఇవన్నీ అవ్వాలి అంటే 4:30కి లేవాలి. ఇన్ని చెప్తాడు, ఆనందంగా లేచిపోతాడు. గట్టిగా కమలాకు చచూచుక కుంకుమతో నియతారు నితాతుల నీలతనో అని చదివేస్తాడు. 4 వారాలు అయిపోతుంది. 5వ వారం లక్ష్మీవారం అంటాడు, బాబోయ్ రేపు శుక్రవారం, ఎల్లుండి శనివారమా అంటే ఇంకేం పూజ అంటే, ఒకటి లక్ష్యం పెట్టుకున్నావంటే నీకు ఎప్పుడూ దాని యందు అట్లాగే ఉండాలంతే ఆ ఉత్సాహం. ఆ ఉత్సాహం నశించిపోయిందనుకోండి, ఇక మీరు చేయలేరు. ఆ కార్యం మీకు బరువు అయిందో, మీ సహజ ప్రజ్ఞ ఏది ఉందో అది ఇంకిపోతుంది. భూమిలో పోసిన నీరు ఎలా భూమిలోకి వెళ్ళిపోతుందో, ఉత్సాహం పోగానే మీ ప్రజ్ఞ కూడా అడుగంటిపోతుంది. ఉత్సాహం నిలబెట్టుకోవడం అన్నది, ప్రతిబంధకాన్ని ఎదుర్కోవడం అన్నది అంత కష్టం. అంత కష్టపడి నిలబెట్టుకోవాలి మనిషి జీవితంలో. అందుకని దానిని ఓర్పు, క్షాంతి. మూడవది ఎందుకు అంటే, ఇలా నేను ఓర్పు పట్టకపోతే, నాకు శక్తి ఉంది కదా అని నేను ఓర్పు పట్టకపోతే లోకం నాశనం అయిపోతుంది. నాకున్న శక్తి, నేను ఉన్న స్థానాన్ని బట్టి నేను ఓర్పు పట్టాలి అని ఓర్పు పట్టాలి. నిజానికి సముద్రం ఉంది, సముద్రం తలుచుకుంటే దానికి పొంగి వచ్చి భూమి మీద పడిపోవడం పెద్ద కష్టమేం కాదు. కానీ రావడం మానేసి ఏదో గోని సంచిలో ఒక వ్యక్తిని కట్టేస్తే కాళ్ళు చేతులు తన్నుకున్నట్టు కెరటాలు అక్కడ వరకే వచ్చి వెనక్కి ఎందుకు వెళ్ళిపోతున్నాయి? ఎందుకు సముద్రం చెలియలి కట్ట, నేను ఇది దాటనని నియమం పెట్టుకుంది? లోకక్షేమం కోసం తనకి ఎంత శక్తి ఉన్నా సముద్రం దాటి రావట్లేదు.
సూర్య భగవానుడు ఓ 10 కిలోమీటర్ల కిందకు వచ్చాడు అనుకోండి, లోకం ఏమవుతుంది? ఆయన అంత తాపాన్ని ఎప్పుడైనా చేస్తున్నాడా? ఋతువుని బట్టి ఆయన ప్రవర్తిస్తున్నాడు. భూమి ఎంత ఓర్పు పడుతోంది. కాయలు కాసిన చెట్టుని రాళ్ళు పెట్టి కొడితే ఓర్పు పడుతోంది. నేను ఓర్పు పట్టడం మానేసి నేను తిరగబడి కొమ్మలతో కొడితే ఏమైపోతారు మనుష్యులు? అందుకని చెట్టు ఓర్పు పడుతోంది. లోకంలో సమస్త ప్రాణులు ఓర్పు పట్టకపోతే మిగిలిన ప్రాణులు ఉండవు. అందున బాగా చదువుకున్నవాడు, బాగా ఉపాసన బలం ఉన్నవాడు, తన స్థాన గౌరవం తెలిసున్నవాడు ఓర్పు పట్టాలి. ఓర్పు పట్టకపోతే సమాజం నిలబడదు. రామాయణంలో బాలకాండలో కుశనాభుడి కూతుళ్ళకి గూని వచ్చేట్టుగా శపిస్తాడు వాయుదేవుడు. శపిస్తే తండ్రి అడుగుతాడమ్మా, మీరెందుకమ్మా శపించలేదు వాయుదేవుణ్ణి అని అడిగాడు. అడిగితే వాళ్ళన్నారు, అమ్మ నాన్నగారు ఆయన తొందరపడ్డాడు, ఓర్పు కోల్పోయి మమ్మల్ని శపించాడు. దేవతే కానీ ఓర్పు కోల్పోయాడు. మేము ఓర్పు కోల్పోతే ఆయనకి మాకు తేడా ఏమిటి నాన్నగారు, మేము శపించలేదన్నారు. అంటే కుశనాభుడు ఒక మాట అన్నాడు, క్షమాదానం క్షమాయజ్ఞ క్షమా సత్యం హి పుత్రికా క్షమా ధర్మ క్షమా యశ క్షమయావిష్టితం జగత్ అన్నాడు. అమ్మా, ఓర్పుని మించిన యజ్ఞం లేదు, ఓర్పుని మించిన తపస్సు లేదు, ఓర్పుని మించిన దానం లేదు, ఓర్పుని మించిన కీర్తి లేదు, ఓర్పుని మించినటువంటి ధర్మం లేదు. నిజానికి ఓర్పు ఎందే ఈ జగత్తు నిలబడి ఉన్నది. భూమి ఓర్పు పట్టకపోతే ఉందా సృష్టి? వాయువు ఓర్పు పట్టకపోతే, సముద్రాలు నదులు ఓర్పు పట్టకపోతే, చంద్రుడు ఓర్పు పట్టకపోతే, మీరింత కాలుష్యం చేస్తున్నారు. సృష్టిలో ఏ ప్రాణి కూడా మొట్టమొదటి నుంచి ఇప్పటి వరకు తాను ఎలా ఉందో అలాగే ఉంది. తను ఏం తింటోందో అదే తింటోంది.